రామోజీ ఫిలిం సిటీ పేరుతో వేల ఎకరాల భూదోబిడి ఆ సర్వే కూడా రామోజీ ఏడు వందల మందికి పైగా నిరుపేదల ఇళ్ల స్థలాలు సైతం లక్ష నాగళ్లతో దుర్లు చేస్తానని కేసీఆర్ ఆగ్రహం చరిత్రలోనే అతిపెద్ద భూ స్కాంప్ అమరావతి భూముల కుంభకోణం ముప్పై వేల ఎకరాల చంద్రబాబు భూదంత రికార్డులు మార్చి ఎదిరించి దౌర్జన్యాలు చేసి పేదల భూముల ఆక్రమణ ఓ పేద రైతు ఆత్మహత్య మరొకరు గుడ్డకోటుతో మృతి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏంట్రా తాత పక్కాగా సర్వే చేయించడం సరిహద్దుల్ని నిర్ధారించడం సర్వహక్కుల్ని యజమాలు కల్పించడం ఒరిజినల్ డాక్యుమెంట్స్ హక్కుదారులకు అందించడం ప్రభుత్వమే పేదల భూములకు పూర్తి గ్యారంటీగా ఉండడం మరెందుకురా చంద్రంబాబు డ్రామోజీ అందరూ మరీ అంత దారుణంగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు ఎలక్షన్ లో ఓట్ల కోసం ఈ చట్టం రాకుండా చేయడం కోసం తాత ఈ చట్టం అమల్లోకి వస్తే వాళ్ళకి ప్రజల భూములను దోచుకునే అవకాశం ఉండదన్న భయం ఇప్పటికే దోచుకున్న వేల ఎకరాలు ప్రజలకు తిరిగేల్సి వస్తుందన్న భయం రాజకీయంగా సమాధి భయం తాత అరే పురాణాల్లో కూడా ఇంత దుర్మార్గులు లేర్రా ముప్పై లక్షలకు పైగా పేదలకు ఇళ్ళ స్థలం ఇచ్చినటువంటి జగన్ ఒకవైపు